నా నమస్కారం.
ఫోటో తీసుకుంటారు తీసినావా?
ముందు నిన్న
తీస్తా, నువ్వు కూడా తీ.
ఈరోజు పొద్దున వార్తా కొన్ని వార్తా పేపర్లలో ఈ కాండ్లమడుగు క్రాస్ కోటవూరు గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమిది ఒకటి వార్త వచ్చింది. ఇందులో వచ్చి నారాయణ కుమార్ టి వెంకటేష్ అనే అతను మా భూమిని కబ్జా చేశారు అని చెప్పేసి వేశారు. ఇందులో మా భూమిని మేము ఎట్లా కబ్జా చేస్తాం, వాళ్ళు కబ్జా చేస్తున్నారు, మేము కాదు కబ్జా చేసింది. దానికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. మాకు కోర్టుకు వేసినాము. కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఒకసారి చూడండి. ఇంజక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది కోర్టు నుంచి. వాళ్ళు వాళ్ళు వేసిన కేసులో ఇంజక్షన్ ఆర్డర్ కూడా లేదు. మళ్ళీ దానికి కాను మా మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు అంటున్నారు. ద కేసులకు సంబంధించినవి కూడా చూడండి, ఒక్క కేసు కూడా వాళ్ళకు ఫేవర్ అయ్యలేదు. ఇంకా వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అంటున్నారు. ఆ ప్రభుత్వంలోనే మాకు మా హస్బెండ్ రిమాండ్ చేసినారు. మళ్ళీ ఎట్లా మేము వైసీపీ ప్రభుత్వం అనుచరులం అవుతాము? ఊరికేనే అన్ని దుష్ప్రచారాలు అన్నీ చేస్తున్నారు. చూడండి, లాస్ట్ ఇయర్ నేను ఇచ్చిన కంప్లైంట్ ఇది. నన్ను కొట్టి దారుణంగా కొట్టినారు. కొట్టిన తర్వాత కూడా నేను కంప్లైంట్ ఇస్తే ఒక్కటి కూడా రెస్పాండ్ ఇవ్వలేదు. దాని తర్వాత రీసెంట్గా లాస్ట్ మంత్ కొట్ మళ్ళీ గొడవ జరిగింది, కొట్టినారు. దానికి కంప్లైంట్ ఇచ్చిన, దానికి రెస్పాండ్ లేదు. మళ్ళీ ఎస్పీ గారి వరకు కూడా నేను చూడండి, ఎస్పీ గారి వరకు కూడా మొన్న పిటిషన్లు కూడా ఇదే స్పందనలో పెట్టుకున్నాను, జీటో పిటిషన్ పెట్టుకున్నాను, చూసుకోండి. ఒక్క కేసు కూడా వాళ్ళ మీద ఫేవర్ కాలేదు. ఇంకా మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని రిమా మా హస్బెండ్ వాళ్ళనే రిమాండ్ చేసినారు. దానికి సంబంధించిన భూమి రికార్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇదిగో ఈసీ ఈసీలో మా హస్బెండ్ వాళ్ళ పేరు పేరు అంతా ఉండేది.
ఇక్కడ చూడు, మట్లే పట్టుకో, పేపర్ పట్టుకున్నట్టు చూడు ఒకసారి.
చూడండి, ఈసీలో టి రామచంద్ర అని, టి రామచంద్ర ఎవరి దగ్గర కొన్నారు అనేసి ఆర్హెచ్ పేజ్ పేజ్ నుంచి మొత్తం అన్ని కోర్టులో ఒరిజినల్ డాక్యుమెంట్సే పెట్టినాము. మీరు ఒకసారి దీంట్లో కూడా ఎంక్వైరీ మా డాక్యుమెంట్స్ ఏమేమి సబ్మిట్ చేసినాము అనేసి, డాక్యుమెంట్స్ ఏమేమి సబ్మిట్ చేసినాము అనే దాన్ని కూడా ప్రూఫ్స్ ఇదిగో చూడండి ఇక్కడ ఉంటాయి. ఒరిజినల్ డాక్యుమెంట్సే పెట్టినాము అనేసి కూడా మా లాయర్ గారు చూపించినారు కోర్టుకి. ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా మేము కబ్జా చేసినాము మేము కబ్జా చేసినాము అని అందరికీ చెప్పి ఊరికే పేపర్లలో యాడ్స్ అంతా వేయిస్తున్నారు, ఫోటోలు అంతా వేయిస్తున్నారు. మాకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో మీరే చూస్తున్నారు. ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినానో ఒక్కదానికి నాకు రెస్పాన్స్ లేదు. రీసెంట్గా ఒక ఏఎస్ఐ గారి ముందరనే మిమ్మల్ని నెల లోపల మిమ్మల్ని చంపేస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే అంత దారుణంగా గలీజ్ గలీజ్గా మాట్లాడతారు చూడండి.
ఎవరితో నీతోనా మాట్లాడుతాను?
చూడండి, లాస్ట్ వరకు చూడండి, మా మిమ్మల్ని చంపేస్తాం నెల లోపల.
అవును, అప్పుడు మీరు ఎస్పీ దగ్గరికి కలిసినప్పుడు ఈ వీడియోని అక్కడ ఎస్పీ గారికి చూపించలేదా?
సార్, ఎస్పీ గారి దగ్గరికి ఇంకా వెళ్ళలేదండి. నేను పిటిషన్ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ కా నాకు అక్కడి నుంచి నాకేమైనా పిలుస్తారు స్టేషన్కి అని, ఆ లోపలే వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. మమ్మల్ని వైసీపీ అనుచరులు అనేసి. వైసీపీ అనుచరులు అయితే మా మా ఆ ప్రభుత్వంలోనే మా మా హస్బెండ్ని రిమాండ్ చేసినారు. ఎట్లా మేము వైసీపీ అనుచరులం అవుతాము? ఇన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ కోర్టుకి సబ్మిట్ చేసినాక కూడా ఎట్లా మాకు మేము కబ్జాదారులం అవుతాము? మూడు మేము దెబ్బలు తింటే మా మీదనే కేసులు పెట్టినారు. మళ్ళీ చూడండి
ఇప్పుడు రిమాండ్ they- ఏ విషయం మా పోయింది ఏంది?
వాళ్ళు ఎట్లా మాట్లాడతారు వినండి ఒకసారి. ఈ విధంగా మాట్లాడతారు.
దేనికోసం?
ఈ విధంగా మేము దెబ్బలు తిని అంతా జరిగి కూడా మళ్ళీ మా మమ్మల్ని అంటే ఎలాగ చెప్పండి.
భూమికి సంబంధం భూమి భూమి కూడా.
చూడండి, హాస్పిటల్లో ఉన్నప్పుడు చూడండి.